మీరు నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? మొట్టమొదట వినడానికి ప్రయత్నం చేయాలి. క్లాస్ రూమ్లో కానీ ఎక్కడైనా సరే శ్రద్ధగా ఎవరేం చెప్పినా వినాలి. అది అలవాటు చేసుకోవాలి. అది ఊరికే రాదు. మీ వయసు ఎటు కావాలంటే అటు ప్రభావితం అయ్యే వయసు ఇది. కాబట్టి మీరు ఏం చేయాలి, ఒక కాన్సన్ట్రేషన్. మాలాంటోడు చెబుతున్నాడు కాబట్టి మీరు దృష్టి పెట్టుకోవాలి. నేను 10th class ఇంటర్మీడియట్లో నేను 60 ఏళ్ళు 70 ఏళ్ళ వాళ్ళతోనే సావాసం చేశాను. మీ ఏజ్ వాళ్ళతో నేను చేయలే. ఎందుకని? అనుభవాలు వస్తాయి అని. వాళ్ళు ఎలా నష్టపోయారు, ఎలా అభివృద్ధి జరిగారు, ఎక్కడ దెబ్బతిన్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలని అనిపించింది నాకు. అందువల్లనే ఈరోజు నేను ఈ పొజిషన్లోకి వచ్చాను, లేకపోతే రాలేను కదా. కాబట్టి ఆడుకోవాల్సిన దగ్గర ఆడుకోవాలి. ఇప్పుడు ఆ అమ్మాయి చాలా మంచి ప్రావీణ్యాన్ని చూపించింది అన్నిట్లోనూ, ఆటల్లోనూ పాటల్లోనూ అన్నిట్లో, చదువులో కూడా. మీరెందుకు నెంబర్ 1 పొజిషన్కి రాకూడదు అనేటువంటి ఆలోచన, ఒక సంకల్పం మీలో పెంపొందించుకోవాలి. ప్రతి విషయాన్ని శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. దీన్నే మా లెవెల్లో ఒక పై స్థాయికి వెళ్ళినప్పుడు ఒక మాట చెబుతాం మేము, లిజనింగ్ స్కిల్స్ అంటాం మేము. మీ అందరికీ ఇంగ్లీష్ తెలుసు. అంటే ఏంటంటే చక్కగా వినడానికి ప్రయత్నం చేయాలి, అప్పుడే మనకు విషయం అర్థమవుతుంది. ఇప్పుడు అసలు మేము ఏం మాట్లాడామో, ఏం చేశామో, ఎందుకు మిమ్మల్ని ఇక్కడ అందరినీ కూర్చోబెట్టామో మరి మీరు మర్చిపోతే సుఖం లేదు. మేము మీ ముందు మాట్లాడుతున్నాం. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎలా పైకి వచ్చారు, ఏ రకంగా పైకి వచ్చారు, నేను ఎలా ముందుకెళ్ళాలి, నేనేం చేయాలన్న ఆలోచన ఈ లేత వయసులోనే మీకు ఏర్పడాలి. ఎందుకంటే మీరు 6th నుంచి 10th వరకు ఉన్నారు. ఇంకా చిన్నపిల్లలైతే వాళ్ళకి అవకాశం లేదు. నువ్వు ఒకసారి బయటికి రా నాతో పాటు. దా. సో అందరూ కూడా జాగ్రత్తగా వినాలమ్మా. మళ్ళీ మళ్ళీ మీతో కలిసే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. మనం ఈ అబ్బాయి తల్లిదండ్రులు ఎవరైనా వచ్చారా? ఆ అబ్బాయి వాళ్ళ నాన్నగారు కానీ అమ్మగారు కానీ. సో మీ అందరూ గుర్తుపెట్టుకోవాలా అమ్మ, అందరూ జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేయండి. బాబు గారి ఉద్దేశం, లోకేష్ బాబు గారి ఉద్దేశం ఏంటంటే ఒక మార్పు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో మిమ్మల్ని అందరినీ పిలవడం జరుగుతుంది. మనందరం ఒక బాధ్యత వహించి ఒక మంచి పౌరుల్ని తయారు చేసుకోగలిగితే ఏ దేశానికి లేని సంపద మన దేశంలో ఉంది.
చాలా దేశాల్లో వృద్ధులుగా మిగిలిపోయారు, యువత లేదు. మనకు అవకాశం ఉంది. గతంలో కూడా ఒకరిద్దరితో సరిపోద్ది అనుకున్నాం, ఎక్కువ సంపద మనకు వీళ్ళే. కాబట్టి గుర్తుపెట్టుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నన్ను పిలిచినందుకు ఇక్కడ నన్ను కానీ మా యొక్క మొత్తాన్ని, మా యొక్క ఉమ్మడి ప్రభుత్వాన్ని అందరినీ పిలిచినందుకు ఇక్కడ ప్రతి ఒక్కరికి, మాస్టర్లకి, స్కూల్లో పనిచేసాం. తర్వాత ఇప్పుడు విద్యా కమిటీ బాబు నువ్వు కదా, కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఇష్యూస్ ఏమైనా ఉంటే ఎప్పటికప్పుడు తెలియజేయి. ఓకే రైట్, అందరికీ నమస్కారాలు, thanks.